ఒకప్పుడైతే ఇలాంటి బ్రిడ్జ్ కూడా లేని పరిస్థితులు అయితే బళ్ళు దాటించడానికి, నడవడానికి, చిన్న పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడేవారు.
హలో గైస్, కొన్ని గ్రామాలకి ఈ బ్రిడ్జ్ అనేది ఆ ఉపయోగపడింది. అయితే వర్షాకాలం అయితే ఈ బ్రిడ్జ్ చాలా ఉపయోగపడింది. ఈ బ్రిడ్జ్ అనేది మన యూట్యూబర్ నవీన్ గారు అయితే ఈ బ్రిడ్జ్ నిర్మించడం జరిగింది. ఈ బ్రిడ్జ్ని ఆ అంటే చెప్పకూడదు కానీ ఒక పది గ్రామాలకి చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ఏ, వర్షాకాలంలో అయితే వాళ్ళకి ప్రాణాలు కాపాడే రీతిలో ఉపయోగపడుతుంది. స్పాన్సర్స్ వచ్చేసి ఆ ప్రతిభ మాదల, జగ్నవి మాన్విత, నెక్స్ట్ గుర్రం చంద్రశేఖర్ గారు, చంద్రశేఖర్ నాయుడు గారు, సందీప్ పోతుగాని, కురు కురువెల్లి. నెక్స్ట్ మనకు ముఖ్యంగా నవీన్ గారు ఈ సమస్యని ఆ వాళ్ళు ముందు పెట్టి వాళ్ళు ఎంతో కొంత ఆర్థికం చేస్తే మనల్ని ఈ విధంగా బ్రిడ్జిని తీర్చిదిద్దారనమాట. బ్రిడ్జి ఈ విధంగా ఉంది చూడండి. బ్రిడ్జ్ అయితే చాలా చాలా అయితే ఆ ఎఫర్ట్లెస్ గా ఉంది చూడండి. ఈ బ్రిడ్జి మీద ఒక బైక్ అయితే వెళ్ళడానికి మంచి మార్గం అయితే ఏర్పాటు చేశారు. ఈ బ్రిడ్జ్ లో చూడండి, ఇంతకు ముందు అయితే ఇలాగే వెళ్ళేవారు. ఇలాగొచ్చి వెహికల్స్ లేదా మనుషులు కూడా ఇలాగే వెళ్ళేవారు. ఇలా వెళ్ళిన సందర్భంలో ఏంటైతే ఒక్కొక్కసారి ఎక్కువ వర్షం వచ్చేటప్పుడు మాత్రం కొంచెం ముందుకు తోసుకుని వెళ్ళేదన్నమాట. మీరు చూసినట్లయితే ఆ లోయ కనిపిస్తుంది కదా, ఒక్కొక్కసారి ఆ లోయలో ఇది ఏదో మనుషులు తోసుకుని వెళ్ళడం జరిగింది. ఆ పక్కన చూసినట్లయితే ఆ ముందుకి స్తంభం కూడా కనిపిస్తుంది చూడండి. ఇది చూసారు కదా, ఆ స్తంభం కూడా కనిపిస్తుంది. ఆ స్తంభాన్ని కూడా ఈ వాటర్ తీసుకెళ్ళింది. అది అది మనకు ఈ విధంగా చూసినట్లయితే బ్రిడ్జి మనకు ముఖ్యంగా చూడండి, బ్రిడ్జ్ అయితే చాలా అయితే చాలా బాగుంది. బ్రిడ్జిని అయితే నవీన్ గారు చాలా బాగా నిర్మించి పకడ్బందీగా వీళ్ళని ఏ ఇబ్బంది రాకూడదు అనేసి బాగా ప్లాన్ చేసి అయితే ఈ చేసి పెట్టారు. చాలా అయితే చాలా బాగుంది.
ఈ బ్రిడ్జ్ కోసం కాదు, ఆ అసలు ఇక్కడ జరిగిన పరిణామం ఏంటి పూర్తిగా మాట్లాడుకుందాం. అయితే గత గడిచిన ఈ డెబ్బై ఐదు ఏళ్లలో కనీసం ఇక్కడ నడ్డానికి కూడా ఒక తోవ ఉండేది కాదు. జస్ట్ అది కూడా ఆ ఏదైతే మార్గం గుండా ఉందో అది కూడా రైల్వే ట్రాక్, ఇప్పుడు కొత్త ట్రాక్ చేస్తున్నారు కదా, దాన్ని దానికి చేయడం వల్ల ఆ బళ్ళు వెళ్ళడానికి అలాగే చిన్న మార్గం అయితే ఏర్పాటు చేశారు. ఆ మార్గం ఏర్పాటు చేసిన తర్వాత ఆ ఇటు ఇక్కడ ఈ పక్కన ఉన్నటువంటి విలేజెస్ ఏదైతే ఉన్నాయో గోనబాడు, చిట్టంపాడు, కురిడి, సలకపాడు, గాదిల్లవ, ఇలాగా చాలా ఒక పంచాయతీకి ఎక్కువ గ్రామాలు ఉన్నాయి. ఈ గ్రామాలు కూడా నిజంగా ఆ ఒక దురదృష్టం తెలియదు, అదృష్టం తెలియదు, కానీ ఈ గ్రామాలకి ఈ వాగు అనేది ఖచ్చితంగా దాటి వెళ్ళాలి. ఒకవేళ ఈ గ్రామాల్లో ఆ ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే మన గాదిల్లవ గ్రామంకి సంబంధించింది, గోనబాడు గ్రామ గ్రామంకి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఇక ఇటువైపు సలకపాడు సంబంధించిన అనేక ఊర్లు ఉన్నాయి కదా పైన, ఆ ఊర్లకు సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా ఈ వాగు దాటి వెళ్ళాల్సి పరిస్థితి. ఎందుకంటే ఈ వాగులో ఖచ్చితంగా ఇలా వాగు దాటి వెళ్ళేటప్పుడు వర్షాకాలం అయితే చాలా భయంకరంగా ఉంటుంది. వర్షాకాలం అయితే ఒకవేళ ఎలా వెళ్ళాలి అనేసి ఆ చాలా భయంకరంగా ఉంటుంది. మేము కూడా ఒక సందర్భంలో రీసెంట్గానే ఈ సంవత్సరంలోనే వర్షాకాలంలో మేము పైనుంచి వస్తున్నప్పుడు ఇదిగోండి ఇక్కడే ఇక్కడే మేము ఆగిపోవడం జరిగింది. మేము ఆ ఆరు గంటలకు వచ్చి నైట్ తొమ్మిది గంటల వరకు ఈ వాగు తగ్గే వరకు ఇక్కడే ఉన్నాము. ఇలాంటి పరిస్థితుల్లో నడుమ మన యూట్యూబర్ నవీన్ గారు అయితే ఒక ఈ బ్రిడ్జ్ నిర్మించి మంచి పని చేశారనుకోవాలి. నిజంగా అద్భుతంగా ఈ బ్రిడ్జ్ నిర్మించి ఆ అంటే ఇప్పుడు ఈ వర్షం పడినా కొంచెం స్ట్రాంగ్ గా ఏర్పాటు చేశారు. సిమెంట్ తో ఐరన్ పోల్ని అటుపక్క రెండు ఇటుపక్క ఐరన్ రెండు పోల్ని పెట్టేసి వాటిని బాగా ఏర్పాటు చేసి ఒక ఇంచుమించు ఓకే ఈ బ్రిడ్జ్ మీద మినిమంలో ఒక ఎలా చూసినా ఒక యాభై అరవై మంది నడవచ్చండి. అంత బాగా అయితే ఏర్పాటు చేశారు. ఆ దీన్ని కథకు వెళ్ళు ఈ నిర్మాణం చేసిన నవీన్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే పైన ఉన్న గ్రామాలకి, అలాగే అక్కడ ఒక బూరి సన్యాసరావు అనే కుటుంబానికి హెల్ప్ కూడా చేశారు. ఆ హెల్ప్ని కూడా ఇక్కడ మీకు డిస్ప్లే చేస్తాను. ఆ హెల్ప్ కూడా మీరు చూసి ఇలాంటి వర్క్ కదా మనం సపోర్ట్ చేయాలి, ఇలాంటి వర్క్ కదా మనం ఇంకా ముందుకు ఇది చేయాలనేసి నా దో ఇది నవీన్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ వీడియో ఆ, దేనికోసం కాదు, ఇక్కడ మేలు చేసి ఇలాంటి పరిస్థితుల నుండి ఇలాంటి పరిస్థితులు తీసుకొచ్చిన నవీన్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you, thank you for watching, love you. అయితే ఈ బ్రిడ్జ్ గురించి మనం చెప్పడం జరిగింది కదా, ఈ బ్రిడ్జికి సంబంధించి నేను కూడా ఇక్కడ సంబంధించిన వాడిని కాబట్టి నాకు బాగా తెలుసు. కాబట్టి ఈ పక్కనే విలేజ్ ఉన్నవంటి గాదిలో విలేజ్ లో ఉన్నటువంటి ఒక గ్రామస్తుడు అయితే వచ్చాడు. అతనికి అడిగి ఈ అసలు ఈ బ్రిడ్జ్ వల్ల మీకు ఉపయోగమా లేదా అనేసి ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు నవీన్ గారికి thanks చెప్పారా లేదా అనేసి కూడా ఈ వీడియోలో ఇతన్ని అడిగి తెలుసుకుందాం. అయితే బా, ఈ బ్రిడ్జ్ కట్టడం వల్ల మీకు ఉపయోగం ఉందా?
ఉమ్. చాలా ఉపయోగం ఉంది. ఒకప్పుడైతే ఇలాంటి బ్రిడ్జ్ కూడా లేని పరిస్థితులు అయితే బళ్ళు దాటించడానికి, నడవడానికి, చిన్న పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడేవారు.
అవును.
ఆ, దాంతోపాటు ఈ ఈ ఇప్పుడు కూడా చాలా ఇబ్బంది పడుతుంటారు. బ్రిడ్జ్ ఉన్నా కానీ నడవడానికి దూరం లాంగ్ అయిపోతుంది.
ఆ,
అది కూడా వేగంగా ఈ రోడ్డు కూడా ఒకటి శాంక్షన్ అయింది అన్నారు.
ఆ,
కాకుంటే అది ఎంత త్వరగా చేస్తే అంత మంచిదని నా అభిప్రాయం.
ఓకే. నెక్స్ట్ ఏంటంటే మనకు ఇప్పుడు చూడు, ఈ బ్రిడ్జ్ లేనప్పుడు అయితే ఇలా నడిచి వచ్చేవారు కదా.
అవును.
మేము కూడా ఒకరోజు నైట్ అక్కడ మేము ఆరు అయ్యింది, ఆరు నుంచి వస్తే స- ఆ గడ్డ తగ్గే వరకు పూర్తిగా నైట్ తొమ్మిది పది అయ్యింది.
ఉమ్. ఉమ్. అవును.
అలాంటి ఇబ్బంది పరిస్థితుల్లో ఇది కొంచెం హెల్ప్ అయిందా లేదా?
చాలా హెల్ప్ అయింది. ఇప్పుడు ఇప్పుడైతే చాలా హెల్ప్ అవుతుంది.
ఆ,
మరి ఆ, చిన్న విషయం అయినగా ఆ, గడ్డి వచ్చిన తర్వాత చూసుకుందాం కానీ ఇప్పుడైతే చాలా హెల్ప్ అవుతుంది.
ఆ,
బళ్ళకైనా మనుషులు దాటడానికైనా పర్లేదు.
ఆ, అంతా బాగుంది.
ఉమ్.
ఇక చూసారు, విన్నారు కదా, మన గ్రామస్తుడే ప్రత్యేకంగా నవీన్ గారికి మరొకసారి thank you చెప్పడానికి thank you చెప్పడానికి ఆ, మన గ్రామస్తులు ఉన్నారు.
ఉమ్. ఒక thank.
ఒకసారి నవీన్ గారికి thanks.
అవును అన్న, చాలా హెల్ప్ చేసినందుకు మీ వల్ల మాకు చాలా సంతోషకరంగా ఉంది. అలాగే మీ అందరికీ మీ ఆ, అంద చాలా చాలా thanks చెప్తున్నాం ఈ గ్రామస్తులందరి తరపున మీ అందరికీ చాలా thank you.
Okay, అయితే ఇప్పుడు నవీన్ గారికి అలాగే స్పాన్సర్స్ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ఆ, ఆయన అయితే ఉమ్, చెప్పడం జరిగింది. ఓకే, అందరికీ ధన్యవాదాలు. Thank you so much.
Okay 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 okay.
Thank you. Okay, cut చేసే మంచి అమ్మ, బ్రిడ్జ్ బాగానే ఉందా?
బాగా ఉంది.
ఆ, బ్రిడ్జ్ వల్ల మీకు ఉపయోగం ఉందా?
ఉపయోగం ఉంది. మరి ఎలాగంటే మీదకెళ్ళి ఇటు రావడానికి బ్రిడ్జ్ ఉంటే బాగుంటది కదా అన్నయ్య.
ఉమ్, అవును. కాదు, ఇంతకు ముందు ఆ అక్కడ బ్రిడ్జ్ లేనప్పుడు అలా నడుచుకుని వచ్చి వర్షాకాలంలో బాగా ఇబ్బంది పడేవాడా ఆ, ఇబ్బంది పడేవారా లేకపోతే నార్మల్ గా అలా దాటుకొని వచ్చేవారా?
ఇబ్బంది పడేవారు.
ఇప్పుడు ఈ బ్రిడ్జ్ వల్ల మీకు ఉపయోగమే.
ఉపయోగమేనే.
ఆ రోజు మీరు అంటే మామూలుగా కొండకెళ్ళి రావడానికి ఇలాగే వెళ్తారా, లేకపోతే ఒక వర్షాకాలం అయితే ఇప్పుడు మీకు ఇలా వెళ్ళడానికి బాగుందా?
వెళ్ళడానికి బాగుంది.
ఆ ఓకే. ఆ ఇది ఎవరు చేశారో తెలుసా మీకు?
మరి నాకు తెలియదు.
తెలియదు. ఇగో ఇది ఇది వచ్చేసి మన ఈ న- నవీన్ అనే ఒక యూట్యూబర్ దీన్ని నిర్మించడం అయితే జరిగింది. నవీన్ గారికి మరొకసారి thanks అని ఒకసారి చెప్పు.
Thanks Naveen గారికి thanks అని.
Okay okay, thank you, thank you అండి, thank you.